అంటే ప్రతిరోజు కూడా రక్తపు మరకలు లేని వార్తలు అనేటువంటివి లేని స్థితి అనేది చాలా స్పష్టంగా గత 8-9 నెలలుగా కనబడుతున్నటువంటి స్థితి ఉంది. అంటే ఇంతకుముందు మిత్రులు మాట్లాడారు, ఎంత ఆటవిక రాజ్యం అంటే బార్బరిజం అంటే ఈ మొత్తం ప్రభుత్వం ఒక అమిత్ షా ప్రకటించినట్టుగా 26 మార్చి లోపు దీన్ని ఖతం చేస్తామనేటువంటి మాట మాట్లాడడం అనేటువంటిది చట్ట వ్యతిరేకమైనటువంటి మాట. అంటే ఎవరైనా ఆయుధాలు కలిగి ఉంటే ఆయుధాలు లేకుండా చేస్తామనేటువంటి పద్ధతుల్లో మాట్లాడాలి తప్ప మనుషుల్నే చంపుతామనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నటువంటి స్థితి ఉంది. దీన్ని CPIML mass line గా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా కూడా. అంటే ఎవరైనా కూడా ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటే ఉండొచ్చు రాజ్యాంగం కింద. అంటే ఒక దొంగ కానీ లేకపోతే ఇంకొక మనిషి కానీ ఇంకొక మనిషి కానీ వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభుత్వము రాజ్యం అనేటటువంటిది ఒక రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటిది. ఇది ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి, ప్రజల చేత ఆల్రెడీగా ఆమోదించబడ్డటువంటి రాజ్యాంగ పద్ధతుల్లో కొనసాగే స్థితికి మేము ఉన్నామని వాగ్దానం చేసి పదవిలో పొందినటువంటి వాళ్ళు ఈ రోజు రాజ్యాంగంగా ఉన్నటువంటి వాళ్ళు. మరి అట్లాంటి వాళ్ళు దొంగ నేను కత్తితో కొడతాను అని అంటాడు, లేకపోతే దొంగ నాకు డబ్బులే కావాలి కాబట్టి నేను అటే వెళ్తాను అంటాడు, ఇంకో మనిషి ఇంకొక పద్ధతిలో అంటాడు. కానీ పోలీసులు తన చేతుల్లో తుపాకీ ఉంది కదా అని నేను దీన్నే నమ్ముకొని పనిచేస్తాను అంటే ఇది పోలీసుకు సంబంధించి, ఇది రాజ్యానికి సంబంధించి. పోలీసు వ్యవస్థ సైన్యం అట్లా మాట్లాడటానికి వీల్లేదు. కానీ ఈరోజు విచ్చలవిడిగా అసలు నిన్న హిడ్మా ఆల్రెడీగా లొంగిపోయే పరిస్థితి ఎందుకు, తిరుపతి గారు కూడా పోలీస్ అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు అనేటువంటిది మాట్లాడుతూ ఉన్నారు. అంటే నీకు సమాజంలో వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు పోరాటం చేస్తుంటే నువ్వు ఆయుధాన్ని లేకుండా చేస్తావు అనేటువంటి మాట మాట్లాడితే అదొక పద్ధతిగా అర్థం చేసుకోవచ్చు. కానీ నువ్వు ఆ మనుషులే లేకుండా చేస్తానని మాట్లాడటం అనేటువంటిది ఏ పద్ధతి, ఇది ఏ దేనికి పోతుంది అనేటువంటిది కూడా మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే రాజ్యం తన ఇష్టాల రీతిగా మాట్లాడటము చేయటం అంటే వెనకడికి ఆటవిక రాజ్యంలో ఉండేటటువంటి పరిస్థితి, బార్బరిజంలో ఉండే పరిస్థితి ఉండొచ్చు. కానీ ఈ రోజు మేము అమెరికాకు ధీటుగా లేకపోతే ప్రపంచంలో మొదటి దేశంగా 5 దేశాల్లో భాగంగా మారుస్తామని మాట్లాడుతుంటే మీరు మరి దేశంలో ఉండే ప్రజాస్వామ్యం సంగతి ఏమిటి? అసలు ప్రపంచంలోనే కొత్తెత్తి 140 కోట్ల ప్రజానీకానికి సంబంధించిన ఇది దేశభక్తి కలిగినటువంటి ప్రజాస్వామ్యత కలిగినటువంటి అనే పద్ధతుల్లో మాట్లాడుతున్నారు అనేక సభల్లో. మరి అట్లాంటి దేశంలో ఈరోజు రోజు రక్తసిక్తం 500-600 మందికి పైగా మరణించడం అనేటువంటిది ఇది ఏ రకమైనటువంటి పద్ధతి అనేది నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. అంటే వాళ్ళు వాళ్ళ విధానాన్ని మార్చుకోవడం అది వేరే విషయం, వాళ్ళు మార్చుకుంటారో మార్చుకోరో అది కరెక్టా తప్ప ఏదైనా కూడా మేము ప్రభుత్వం దగ్గరికి వచ్చి మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది వాళ్ళు అనటం, మధ్యవర్తులుగా న్యాయమూర్తులు కానీ, మాజీ న్యాయమూర్తులు కానీ, ప్రొఫెసర్లు కానీ వీళ్ళందరూ శాంతి చర్చలుగా చేసే అవకాశం ఒకటి ఉన్నది, మాట్లాడుకోవడానికి అవకాశం కల్పించాలనేటువంటిది అది నిజంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయమే. ప్రత్యేకంగా ఈరోజు నరేంద్ర మోడీ మాట్లాడాల్సింది కాదు. నరేంద్ర మోడీ మన వాళ్ళు చెప్పినట్టుగా ఈరోజు పాకిస్తాన్ తో మాట్లాడి యుద్ధాన్ని ఆపిన పరిస్థితి ఉన్నది. ట్రంప్ ఏమంటే 8 దేశాల్లో యుద్ధాల్ని ఆపి నాకు నోబెల్ ప్రైజ్ కావాలని చెప్పి కోరుకుంటున్న స్థితి ఉన్నది. అంటే యుద్ధాన్ని ఆపడానికి మాట్లాడుకోవడానికి అవకాశం ఉన్న ప్రపంచ నేపథ్యంలో దేశంలో పుట్టినటువంటి బిడ్డలు దేశం కోసం అంటే వాళ్ళు మార్గం ఏదైనా కావచ్చు, కానీ వాళ్ళు ఏం కోరుతున్నారు? వాళ్ళు ఈ దేశంలో ఉండే ప్రజలకు కూడు, గుడ్డ, విద్య, వైద్యం కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళు వేరే ఏది ఆశించటం లేదు. భూమి కావాలంటున్నారు, ఉపాధి కావాలంటున్నారు, వైద్యం కావాలంటున్నారు. నువ్వు ఇంత దేశం అభివృద్ధి చెందే మనిషిని ఇంత 80 కోట్ల మందికి నేను 5 కిలోల బియ్యం ఇస్తున్నానని మాట్లాడుతున్నావే, మరి అసమానత ఉన్నట్టా లేనట్టా? అంటే ఇంత అసమానత ఉండేటటువంటి పరిస్థితిలో ఎవరైనా పోరాటం చేయడానికి అవకాశం ఉందా లేదా? మరి అట్లాంటి స్థితిలో ఈరోజు వాళ్ళ మార్గంలో వాళ్ళ మార్గం తప్పంటే నువ్వు ఒకవేళ మాట్లాడగలిగితే నువ్వు డిబేట్ పెట్టు, వాళ్ళని పిలవండి, మాట్లాడతాం మేము, మీరు ఎట్లా సరి అనుకుంటున్నారు అనేటువంటిది నీకు చెప్పే అవకాశం నీకు ఉండొచ్చు. కానీ అట్లా పద్ధతిలో కాకుండా బ్రూటల్ గా నేను చంపడమే మార్గంగా మాట్లాడటం అనేది అది కూడా మోడీ ఉచ్చరిస్తా ఉన్నాడు ఈ మధ్య కాలంలో, మేము విజయం పొందుతున్నామని. అంటే మనుషుల్ని చంపి విజయం పొందుతున్నాం అనేటువంటి ఒక ఆనంద, రాక్షస ఆనందం అనేది ఇది ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేటువంటి విషయం కాదు. దీన్ని యావత్ సమాజం స్పందించాలా, సమాజంలో ఉండేటటువంటి పౌరులందరూ కూడా దీనికి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన స్థితి వస్తుంది. లేకపోతే ఇది ఏమైపోతుందంటే ఈ రోజు వాళ్ళకు వస్తుంది, రేపు మనకు వస్తుంది. మొత్తం సమాజంలోనే ఈ సమాజాన్ని ఎట్లా పరిపాలించాలి అంటే వాళ్ళ రాక్షస ఆనందం, ప్రజాస్వామ్యం లేకుండా పాలించే ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థ వచ్చే స్థితికి, ఒక ప్రమాదకరమైనటువంటి స్థితికి వెళ్ళేది ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా తీవ్రంగా ఖండించాలని ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా అందరినీ కోరుతూ, దీనిపై కార్యాచరణ ఒకవేళ మనం చేయగలిగితే దానికి కూడా CPIML mass line సంసిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.